విశాఖ వైసీపీ ప్రభుత్వం మీద తీవ్రంగా మండిపడిన ఎమ్మెల్యే వైసీపీ ప్రభుత్వం నుంచి మదన్ రెడ్డిని ఎందుకు సస్పెండ్ చేయలేదు తాడేపల్లి ప్యాలెస్ లోనే కల్తీ మద్యం ఫార్ములా తమ అవినీతి అక్రమాలకు పాపాలను ఎదుటి వారిపై నెట్టడంతో జగన్ అండ్ పిహెచ్డి చేశారు అన్నారు నకిలీ విషయంలో ఏనుగుల మేతకు చీమల మేతకు మూడి పెట్టాలని వైసీపీ నాయకులు కుట్రలు చేస్తున్నారు గత ఐదేళ్లు లిక్కర్ మాఫియా నడిపి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దోచుకున్న విషయాన్ని ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ కుట్రలకు ప్లాన్ చేశాడు అందులో భాగంగానే చిత్తూరు జిల్లా ములకల చెరువు ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కూటమి ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీయాలన్న ఉద్దేశంతోనే కుట్రపూరితంగా కల్తీ మద్యం ఫార్ములాను తాడేపల్లి ప్యాలెస్లో తయారు చేశారు అందులో భాగంగా సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆఫ్రికాకు వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్న జనార్దనరావును ఇరవై మూడవ తేదీన జోగి రమేష్ను ఇంటికి ఇంటికి పిలిపించుకున్నారు జనార్దన్ రావు జోగి రమేష్ చిన్ననాటి స్నేహితులు కావడంతో నకిలీ మద్యానికి పక్కా ప్రణాళికలు రచించారు జోగి రమేష్ అనుచరుడు సురేష్ మొలకల చెరువు కల్తీ మద్యం తయారీ కేంద్రం ఆచూకి ఎక్సైజ్ అధికారులకు ఫోన్ చేసి చెప్పాడు మీ కుట్రను కూటమి ప్రభుత్వానికి ఆపాదించేందుకు ప్రయత్నించారు 아, 나, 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 వీటో అవుతది ఎందుకొస్తుందండి అర్థం కాదు ఇంకొక వానొచ్చింది జోస్ వాలనీ పోస్ట్ బటన్ చేసి వాల కామెంట్ చేసా అనేది పోస్ట్ మార్ట్ చేయండి అందరికీ తెలుసు జంగారెడ్డి గూడెంలో ఇరవై ఏడు మంది కల్తీ మద్యం తాగి చనిపోతే ఆ రోజు మేము కూడా అసెంబ్లీ నుంచి అందరూ బస్సులో వెళ్ళాం మేము చెప్పాం వాళ్ళందరికీ పోస్ట్ మార్టం చేస్తే నిజం తేలుతుందని పోస్ట్ మార్టం కూడా చేయలేదు పోస్ట్ మార్టం చేయలేదు ఎవరి మీద కేసు కూడా లేదు కానీ ఈరోజు వారు ఏదైనా చెప్తే ఏదైనా కామెంట్ చేస్తే దాన్ని మీద స్పష్టంగా ఈరోజు ప్రభుత్వం కల్తీ మద్యం వల్ల ఎవరైనా చనిపోయారు కూడా వాళ్ళు పోస్ట్ మార్టం నిర్వహించి అవి ఏం లేదని కూడా తేల్చడం అనేటువంటి జరిగింది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నా అందుకనే నలుగురు ఐపీఎస్లతో ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కల్తీ మద్యంలో ఏదైనా వాస్తవాలు తెలియజేయడానికి ఒక సిట్ ఏర్పాటు చేసాం దీనికి ఇంకా మీ అందరూ కూడా ప్రచారం చేయాల్సినటువంటి అంశం ఒక ఎక్సైజ్ శాఖ ఒక సురక్ష అనే యాప్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ బాటిల్ పైన ఎందుకంటే ఎక్కడైనా కల్తీ మద్యం షాపుల్లో లేకపోతే ఇతరత్ర ఇప్పుడు ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో రకంగా ప్రభుత్వాన్ని బురదలు చేయాలనే కార్యక్రమంలో వాళ్ళే మద్యం తయారు చేసి ఎక్కడైనా మార్కెట్లోకి తీసుకొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి బాటిల్ పైన అది స్కాన్ చేసే విధానం తీసుకుంది అందుకనే వినియోగదారులు ఎవరైనా సరే దీన్ని కూడా నేను మీ అందరి ద్వారా అప్పీల్ చేస్తున్నా ఈరోజు ఏదో ఒకటి చేసి ప్రభుత్వాన్ని కల్తీ మధ్య విషయంలో ఎందుకంటే ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు ఈ రకంగా ఆరోపణలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మనం ఒక యాప్ ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గా ఉన్నది ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఈరోజు ఆ మద్యం బాటిల్ పైన ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి స్కాన్ చేసేటువంటి విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది అక్కడ ఎక్కువ అంటే ఏదైతే ఈ విమర్శలు చేస్తున్నటువంటి వారికి చెప్పే విధానానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనేటువంటిది మా ఉద్దేశం